అందరికీ నమస్కారం. ఆకలితో చచ్చిపోండి కానీ ఈ నలుగురిని మాత్రం ఎప్పుడూ సహాయం అడగవద్దు. అడిగినా ఎటువంటి ప్రయోజనం ఉండదు. మరి ఆ నలుగురు ఎవరో తెలియాలి అంటే ఈ కథ వినాలి. ఈ కథను వినాలంటే జ్ఞానం పెరుగుతుంది, జీవితంలో కష్టాలు రాకుండా ఉంటాయి, గుడ్డిగా ఎవరిని నమ్మకుండా ఉంటారు, నిజమైన మిత్రులు ఎవరో కనిపెట్టగలుగుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. పూర్వం ఒకానొక సమయంలో ఒక అడవిలో ఒక విపత్తు వచ్చింది. అది ఏమిటి అంటే ఆ అడవిలో వర్షాకాలంలో కూడా ఒక చుక్క నూరు కూడా ఆకాశం నుండి భూమి మీద పడలేదు. నీళ్లు లేకపోవడంతో మొత్తం నదులు, చెరువులు, గుంటలు అన్నీ కూడా ఎండిపోయాయి. అడవిలో నివసించే జంతువులు, పశువులు తినడానికి ఏమీ మిగలలేదు. దాంతో చాలా జంతువులు, పక్షులు ఆ అడవిని వదిలేసి పోయాయి. అయితే అదే అడవిలో ఒక కాకుల జంట నివసిస్తుంది. ఆ కాకుల జంట ఒక చెట్టు పైన నివాసం ఉండేది. ఆ కాకులకు 3 రోజుల నుండి ఎటువంటి ఆహారం లభించలేదు. దాంతో ఆ కాకులు నీరసించిపోయి చెట్టు కొమ్మ మీదనే నిలబడి ఏమైనా ఆహారం దొరుకుతుందేమో అని అటు ఇటు చూడసాగాయి. అంతలో ఒక నక్క చిన్న మాంసం ముక్కను నోట్లో పట్టుకొని అటువైపుగా రాసాగింది. అప్పుడు చెట్టు మీద ఉన్న ఆడకాకి నక్క నోట్లోని మాంసం ముక్కను చూసింది. మాంసం ముక్కను చూడగానే ఆ కాకి ఆకలి మరింత పెరిగింది. దాంతో కాకి ఆపుకోలేక నక్కను ఇలా అడుగుతుంది, ఓ నక్క, నేను 3 రోజుల నుండి ఏమీ తినలేదు, చాలా ఆకలిగా ఉంది. నువ్వు కొంచెం దయ చూపించి కొంచెం ఆహారాన్ని పెట్టవా అని అడిగింది. కొంచెం ఆహారం ఇస్తే నాకు ఉపకారం చేసిన దానివి అవుతావు, లేకపోతే నా ప్రాణం పోతుంది అని కాకి నక్కను అడుగుతుంది. నక్క ఆ రెండు కాకులను చూసి ఆడకాకి మాటలు విన్న తర్వాత మనసులో ఇలా అడుగుతుంది. ఆడకాకి మాటలు విన్న తర్వాత మనసులో ఇలా అనుకుంటుంది, ఈ చిన్న మాంసం ముక్కతో నా కడుపు నిండదు. ఏదో విధంగా ఆ రెండు కాకులలో ఒక కాకిని నా దగ్గరకు పిలిచి ఆ కాకిని చంపుకు తింటే అప్పుడు నా కడుపు నిండుతుంది. ఆ కాకిని ఎలా అయినా సరే దగ్గరికి వచ్చేలాగా చేయాలని అనుకుంటుంది. తర్వాత నక్క కాకితో, ఓ కాకి, నీ పరిస్థితిని చూస్తే నాకు చాలా బాధగా ఉంది. 3 రోజుల నుండి ఏమీ తినలేదంటున్నావు కదా, నేను ఎలాగో కడుపు నిండా తిన్నాను. నీకు ఈ మాంసం ముక్క ఇస్తాను రా, నా దగ్గరికి వచ్చి ఈ మాంసం ముక్కను తీసుకో అని చెప్పింది. ఆ మాటలు నమ్మిన ఆడకాకి మాంసం ముక్క కోసం చెట్టు దిగి కిందికి రాబోతుంది. అప్పుడు మగకాకి ఆడకాకిని ఆపి ఇలా అంటుంది, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఆ నక్క మన శత్రువు.
నువ్వు దాని మాటలను ఎలా నమ్ముతావు? నువ్వు ఇప్పుడు కిందికి వెళ్తే ఆ నక్క నిన్ను చంపి తినేస్తుంది. ఆ మాంసం ముక్కను నీకు ఎరవేస్తుంది. నువ్వు వెళ్ళవద్దు అంటుంది. కాకిని ఆ ఆడకాకి మాత్రం ఆ నక్కను ఏం చేయలేదు. ఆ నక్క ఆల్రెడీ కడుపు నిండా తిన్నానని చెప్పింది కదా, ఆ నక్క నన్ను ఏం చేయదు. నేను ఆకలికి తాళలేకపోతున్నాను కనుక నేను వెళ్ళి తిని తీరుతాను అంటుంది. మగకాకి ఇంకొకసారి ఆడకాకి అర్థమయ్యేలా చెప్పడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఆడకాకి మాత్రం వినదు. అప్పుడు మగకాకి, నువ్వు నేను మామూలుగా చెప్తే వినవు కదా, అందుకే నేను నీకు ఒక కథ చెప్తాను. నువ్వు ఈ కథ విన్న తర్వాత కూడా నక్క దగ్గరికి వెళ్ళాలి అనుకుంటే వెళ్ళు అని చెప్పి అంటుంది. అప్పుడు ఆడకాకి నక్క దగ్గరికి వెళ్ళకుండా కథ వినడం మొదలుపెట్టింది. మగకాకి కథ చెప్పడం ఇలా ప్రారంభించింది. పూర్వం ఒక అడవిలో ఒక పావురాల జంట ఒక మర్రి చెట్టు తొర్రలోనే నివసిస్తూ ఉండేటివి. ఆ చెట్టు మొదట్లోనే ఒక పాము నివసిస్తూ ఉండేది. చెట్టు తొర్రలో పావురాలు గుడ్లు పెట్టుకున్నప్పుడల్లా పాము ఆ గుడ్లను తినేస్తూ ఉండేది. పావురాళ్ళు ఆహార వేటకు వెళ్ళగానే పాము నెమ్మదిగా చెట్టు తొర్రలోకి వెళ్ళి గుడ్లు తినేస్తూ ఉండేది. ఒక్కొక్కసారి గుడ్లు పిల్లలుగా మారినా వదిలేది కాదు, తినేస్తూ ఉండేది. దాంతో పావురాళ్ళు ఎప్పుడూ బాధపడుతూనే ఉండేటివి. చాలాసార్లు ఇలా జరిగింది. ఒకరోజు పావురాళ్ళు గుడ్లు పోయాయని చెట్టు మీద కూర్చొని ఏడుస్తూ ఉన్నాయి. అప్పుడే అక్కడకు ఒక కొంగ వచ్చి కూర్చుంది. ఆ కొంగ ఈ రెండు పావురాలను చూసి, ఓ పావురాళ్ళారా, ఎందుకు ఏడుస్తున్నారు, ఏం జరిగింది అని అడుగుతుంది. అప్పుడు పావురం జరిగిందంతా చెప్తుంది. నేను ఎన్నిసార్లు గుడ్లు పెట్టినా పిల్లల్ని చేసినా ఈ దుష్ట సర్పం తినేస్తూ ఉంది. నేనేం చేయను. ఆ పాము కూడా ఈ చెట్టు కిందే నివసిస్తుంది. మేము ఆ పామును ఏమీ చేయలేకపోతున్నాము అని చెప్తుంది. ఆ మాటలు విన్న కొంగ కాసేపు ఆలోచించి, మీ అందరూ నాతో రండి. ఒక చెరువులో చాలా చేపలు ఉన్నాయి. అందులో నుండి కొన్ని చేపలు తీసుకొని వద్దాము. శత్రువు మనకన్నా బలవంతుడు అయినప్పుడు తన ముందుకు వెళ్ళి మనం గొడవ పడకూడదు. ఆ దుష్టులను మన తెలివితేటలతోనే ఎదుర్కోవాలి. అందుకే మనం చెరువుల నుండి చేపలను తీసుకువద్దాము. ఇక్కడికి కొద్ది దూరంలో ముంగీస నివాసం ఉంటుంది. మనం చేపలను తెచ్చి ఆ ముంగీసను నివాసం దగ్గర ఉండి ఈ చెట్టు వరకు ఎరగా వేద్దాము. చివరి చేపను పాము నివాసం దగ్గర వేద్దాము. ముంగీస ఆ చేపలను తింటూ పాము పుట్ట దగ్గరికి వస్తుంది. పామును చూడగానే ముంగీస చంపి తినేస్తుంది. మీ శత్రువు మరణిస్తాడు అని కొంగ సలహా ఇస్తుంది. పావురాళ్ళు ఆ మాటలు విని ధైర్యం తెచ్చుకుంటాయి. పామును చంపడానికి సిద్ధపడ్డాయి. ఈ రెండు పావురాలు మరియు కొంగ చెరువు దగ్గరికి వెళ్ళి చేపలను తెచ్చి ముంగీసకు ఎరగా వేశాయి. తర్వాత ఏం జరుగుతుందో చూద్దామని చెట్టుపైకి ఎక్కి కూర్చుంటాయి. కొద్ది సమయంలోనే ముంగీస బయటకు వస్తుంది. ఎదురుగా చేప పడి ఉండడం చూసి ఎంతో సంతోషిస్తుంది. ఆ చేపను తినేస్తుంది. అలా ముందుకు వస్తూ చేపలను తింటూ ముంగీస పాము పుట్ట దగ్గరకు వస్తుంది.
అప్పుడు ముంగిస, అసలు ఈ చేపలను ఎవరు ఇలా వరుసగా పెట్టారు? ఇది ఎవరిల్లు? ఎవరైనా నన్ను మోసం చేయాలని చూడట్లేదు కదా? ఏదో ఒకటి జరగని, కాసేపు ఎదురు చూద్దాం అని ఆ పాము పుట్ట దగ్గరికి కూర్చొని ఎదురు చూడసాగింది. అంతలో పాము రానే వచ్చింది. పాము ముంగిసను చూడగానే దాంతో గొడవ పడింది. చివరికి పాము ఓడిపోయింది. ముంగిస పామును చంపేసింది. ఇదంతా చెట్టు మీద నుండి చూస్తున్న కొంగ, పావురాలు ఇలా మాట్లాడుకుంటున్నాయి. కొంగతో పావురాలు, నీ వల్లే మేము పెద్ద సంఘటన నుండి బయటపడ్డాము. దుష్ట సర్పం చనిపోయింది కనుక మేము చాలా సంతోషంగా ఉన్నాము అని అంటుంది. ఇంతలో ముంగిస పైకి చూస్తుంది. దానికి పావురాలు కనిపిస్తాయి. అప్పుడు ముంగిస పావురాలతో ఇలా అంతా చేసింది మీరేనా అని అడుగుతుంది. అప్పుడు పావురాలు జరిగిందంతా కూడా చెప్తాయి. ఆ మాటలను విని ముంగిస, ఏంటి పైనుంచే ధన్యవాదాలు చెప్తావా, కిందకి వచ్చి చెప్పవా అని అడిగింది. అప్పుడు ఆడపావురం ఆనందంగా ఎగురుకుంటూ వచ్చి ముంగిస ముందు వాలింది. కానీ ముంగిస పావురం మీద కూడా దాడి చేసి చంపేసింది. అప్పుడు చెట్టు మీద ఉన్న మగ పావురం దుష్ట పాము బారి నుంచి బయటపడి ఈ దుష్ట ముంగిస మాయాజాలంలో పడిపోయామే అని బాధపడుతుంది. ఈ కథను మగకాకి ఆడకాకి చెప్పి ఒక దుష్టుడి నుండి బయటపడే ప్రయత్నంలో ఇంకొక దుష్టుడి చేతిలో పడిపోయారు. ఆ ఆడపావురం ముంగిస కూడా దుష్టురాలే అనే విషయం మర్చిపోయింది. కొంతమంది తీయటి మాటలు చెప్పి వారి వల్లోకి లాక్కుంటారు. కనుక నువ్వు నక్క దగ్గరికి వెళ్ళవద్దు, అది మన శత్రువు. నువ్వు వెళ్ళావంటే వెంటనే నక్క నిన్ను చంపేస్తుంది. మనం ఎంత కష్టంలో ఉన్నా ఈ నలుగురు వ్యక్తులను ఎప్పుడూ సహాయం అడగకూడదు అని అంటుంది. అప్పుడు ఆడకాకి ఆ నలుగురు వ్యక్తులు ఎవరు అని అడుగుతుంది. దానికి మగకాకి ఇలా చెప్తుంది, జీవితంలో ఎప్పుడు శత్రువులను సహాయం చేయమని అడగకూడదు. శత్రువులను సహాయం కోరిన వారు మీకు ఏం సహాయం చేయరు, పైగా మీపై రివెంజ్ తీర్చుకుంటూ ఉంటారు. మీకు ఏదో ఒక విధంగా కష్టాలను కలుగజేస్తారు. సో చంపేసే అవకాశం కూడా ఉంది కనుక శత్రువులను ఎప్పుడు ఏ సహాయం అడగకూడదు. ఇక రెండవ వ్యక్తి గర్వంతో ఉన్న వ్యక్తి. ఎప్పుడైనా సరే గర్వంగా ఉన్న వ్యక్తుల దగ్గర సహాయానికి వెళ్తే వారికి ఉన్న గర్వంతో మిమ్మల్ని అవమానిస్తారు, సహాయం చేయరు. కనుక వారి దగ్గరికి కూడా సహాయం కోసం వెళ్ళకూడదు. వారు సహాయం చేయరు కానీ అవమానించి పంపుతారు. మూడవ వ్యక్తి కపటంతో ఉన్న వ్యక్తి. కపటంతో ఉన్న వ్యక్తి దగ్గరకు కూడా ఎప్పుడు సహాయం కోసం వెళ్ళకూడదు. ఎందుకంటే వారు ఎప్పుడు కూడా కపటంతో నిండిన మాటలే చెప్తారు, కపట బుద్ధిని ప్రయోగిస్తారు, కపట ఆలోచనతో మిమ్మల్ని ముంచేస్తారు కానీ ఎటువంటి సహాయం చేయరు. కనుక కపట బుద్ధి ఉన్నవారిని ఎప్పుడూ సహాయం అడగవద్దు. ఇక నాలుగవ వ్యక్తి తాగుబోతు వ్యక్తి. తాగుబోతు వ్యక్తులు ఎప్పుడూ కూడా సహాయం అడగకూడదు.
ఎందుకంటే తాగుబోతులు వారి కుటుంబాన్ని సరిగ్గా చూసుకోలేరు. ఇక వారు మాకు ఏం సహాయం చేస్తారు కనుక తాగుబోతు వ్యక్తులు ఎప్పుడూ కూడా సహాయం అడగకూడదని మగ కాకి ఆడకాకి చెప్తుంది. దాంతో ఆడకాకి ఇక నక్క దగ్గరికి వెళ్ళదు. నక్క కూడా ఇక్కడ ఎంత ప్రయత్నించినా కాకి నా మాట వినట్లేదు అని వెళ్ళిపోతుంది. కనుక కాకి చెప్పినట్టు ఈ నలుగురు వ్యక్తులను ఎప్పుడు కూడా సహాయం అడగవద్దు. భర్త భార్య కలిసి నిద్రిస్తే ఏం జరుగుతుంది? మహిళలు రాత్రిపూట భర్తతో కలిసి నిద్రిస్తే కలిగే లాభం ఏంటి అనే విషయం చాలామందికి తెలియదు. మహిళలు ఎవరైతే గొడవపడి భర్తతో నిద్రించారో వారందరూ కూడా తప్పకుండా ఈ విషయాన్ని తెలుసుకోవాలి. కాస్త సాధువు ఊరు తిరుగుతూ ఒక గొప్ప రాజ్యానికి రాజధానిగా ఉన్న ప్రదేశాన్ని చేరుకున్నాడు. అక్కడ వీధులలో నడుస్తూ ఉంటే నేలపై పడి ఉన్న నాణెం ఒకటి అతడి కంటపడింది. సాధువు కిందికి వంగి చేతిలోకి నాణాన్ని తీసుకున్నాడు. కానీ ఆ నాణెం వల్ల అతడికి ఏం ఉపయోగం లేదు. ఉపయోగం లేకపోవటమే కాదు, అనవసరం లేదు. తన దగ్గర కావలసినవి ఉన్నవి, అవి సరిపోతాయి అనుకున్నాడు. ఆ నాణెం వల్ల కొత్తగా వచ్చే దినుసుల గురించి అతడు ఆలోచించటం లేదు. అందువల్ల ఆ సాధువు నాణాన్ని ఎవరికైనా సరే ఇవ్వాలని అనుకున్నాడు. ఆ నాణెం అవసరం ఉన్న వాళ్ళ కోసం రోజంతా కూడా వెతికాడు. కానీ ఎవరు కూడా కనిపించలేదు. మధ్యలో చినిగిన బట్టలతో కొందరు ఎదురయ్యారు. కానీ వాళ్ళు సంతోషంగానే ఉన్నారు తప్ప ఎవరిని చేయి చాచి అడగటం లేదు. అలా వాళ్ళను చూసిన సాధువుకు సంతోషం వేసింది. ఆ రాజ్యంలో ప్రజలు సంతృప్తిగా ఉండడం చూసి అతడికి ముచ్చట వేసింది. సాధువు ఆ రాత్రికి ఆ ఊళ్ళోనే ఒకచోట విశ్రమించాడు. తెల్లారి సాధువు నిద్రలేవగానే ఆ దేశాన్ని పాలిస్తున్న రాజు తన సైన్యంతో పక్క రాజ్యంపై దండెత్తేందుకు వెళ్తూ కనిపించాడు. అతడు బలగాలు సాధువు ఉన్న చోటుకి రాగానే రాజువారికి ఆగమని సైగ చేసి రథం నుంచి కిందికి దిగి సాధువుకు నమస్కరించాడు. అప్పుడు రాజు సాధువుతో, ఓ సాధువు పుంగవ, రాజ్య విస్తరణ కోసం నేను దండయాత్రకు వెళ్తున్నాను. నాకు విజయం కలగాలని ఆశీర్వదించండి అని కోరాడు. అప్పుడు సాధువు తనకు దొరికిన నాణాన్ని ఆ రాజు చేతిలో పెట్టాడు. అది చూసి రాజు ఆశ్చర్యపోయాడు. ఏమిటి దీని అర్థం అన్నట్టుగా సాధువు వైపు చూశాడు. అప్పుడు సాధువు చిన్నగా నవ్వి, ఓ మహారాజా, ఈ నాణ్యం మీ రాజ్యంలోనే నాకు దొరికింది. దీని అవసరం నాకు లేకపోవడంతో అవసరం ఉన్న వాళ్లకు ఇవ్వాలని నిన్నటి రోజంతా కూడా వెతికాను. అలాంటి వారు ఒక్కరు కూడా కనిపించలేదు.
అంతా సంతృప్తిగా కనిపించారు. ఈ రాజ్యంలో ఉన్న దానితో సంతృప్తి చెందకుండా ఇంకా ఏదో కావాలని ఆరాటపడుతున్న వ్యక్తి మీరొక్కరే అని నాకు అనిపించింది. అందుకే ఈ నాణ్యం మీకు ఇచ్చాను అని చెప్పాడు. సాధువు మాటల్లోని అంతరార్థం గ్రహించాడు రాజు. దాంతో రాజు దండయాత్ర ఆలోచనను విరమించుకొని వెనుదిరిగాడు. నిరంతరం లేనిదాని కోసం ఆరాటపడుతూ ఉంటే ఉన్నదాన్ని అనుభవించే భాగ్యం కోల్పోతాం. ఆ భాగ్యం లేనివాడు ఎంత ఉన్నా ఏమీ లేనివాడవుతాడు అని రాజుకు అర్థమైంది. ఈ రాజుకు ఒక భార్య ఉండేది. ఆమె చాలా మంచి పతివ్రత స్త్రీ, చాలా మంచిది. రాజు సాధువు మాటలు విని ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత రాణి రాజును ఎందుకు యుద్ధానికి వెళ్ళలేదు అని అడుగుతుంది. అప్పుడు రాణికి జరిగిందంతా కూడా చెప్పాడు రాజు. రాజు మాటలు విన్న రాణి కూడా ఎంతో సంతోషిస్తుంది. ఎందుకంటే రాజు యుద్ధానికి వెళ్ళటం ఆ రాణికి కూడా ఇష్టం లేదు. ముందు రాజును దండయాత్రకు వెళ్ళవద్దని రాణి చెప్తుంది. కానీ రాజు వినిపించుకోడు. రాజు సాధువు మాటలను విన్నాడని తెలుసుకున్న రాణి ఆ సాధువు చాలా గొప్పవాడు, ఎవరి మనసునైనా సరే మార్చే శక్తి ఆ సాధువుకు ఉందని గ్రహిస్తుంది. ఆ తర్వాత రాణి రాజుతో, ఆ సాధువు చాలా మంచివాడిలాగా ఉన్నాడు, ఆ సాధువు నాకు దేవుడిలాగా అనిపిస్తున్నాడు, దయచేసి ఆ సాధువును మన కోటలో ఒకరోజు ఉండమని ఆహ్వానించండి అని కోరుతుంది. రాజు కూడా దానికి సమ్మతించి స్వయంగా తననే సాధువు దగ్గరికి వెళ్ళి సాధువును ఒకరోజు కోటలోనే ఉండమని ఆహ్వానిస్తాడు. దానికి సాధువు కూడా ఒప్పుకొని మరుసటి రోజు రాజుగారి దగ్గరికి వెళ్తాడు. రాజ దంపతులు ఆ సాధువుకు ఎదురెళ్ళి ఆ సాధువుకు కాళ్ళను కడిగి కోటలోనికి తీసుకువచ్చి ఆ సాధువుకు సకల మర్యాదలు చేస్తారు. రాజుగారు చూపించే గౌరవ మర్యాదలకు సత్కారాలకు సాధువు కూడా సంతోషించాడు. అప్పుడు సాధువు రాజుతో ఇలా అంటాడు, ఓ రాజా, మీరు చేసిన ఈ సేవలతో నేను చాలా ప్రసన్నమయ్యాను. కనుక నేను మీకు ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. మీ భార్య ఒక మహాప్రతివ్రత. ఆవిడ వల్లనే మీకు సకల ఐశ్వర్యాలు వచ్చాయి. మీ భార్యను మీరు ఎప్పుడు కూడా బాధించకుండా సంతోషంగా ఉండేలాగా చూసుకుంటే మీకు అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. ప్రతి పురుషుడు కూడా భార్యతో మంచి సంబంధాలను కలిగి ఉండాలి. భార్యాభర్తల మధ్య గొడవలు రాకూడదు. ఒకవేళ గొడవలు వస్తే కూర్చొని మాట్లాడుకొని ఆ గొడవలను సర్దిద్దుకోవాలి. ఎందుకంటే భార్యాభర్తల మధ్య గొడవలు వస్తే ఇంట్లో పేదరికం మరియు దరిద్ర దేవత నివాసం ఉంటాయి. అందువల్లే భార్యాభర్తల మధ్య స్నేహభావము, సఖ్యత ఉండటం చాలా అవసరం. పురుషులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. భర్త ఎప్పుడు కూడా భార్యపై కోపం చూపించి దూరంగా ఉండకూడదు. అలా చూస్తే భార్య మనసు చాలా బాధపడుతుంది. భార్యను ఇంటి లక్ష్మి అంటారు. లక్ష్మి బాధపడితే ఇంట్లో ఐశ్వర్యం నెమ్మదిగా హరించుకుపోవటం పేదరికం వస్తుంది. భార్యాభర్తలు ఎప్పుడు కూడా వేరువేరుగా నిద్రించకూడదు, ఒకే చోట నిద్రించాలి. భార్యాభర్తలు ఒకే చోట నిద్రించటం వలన ధనము, వైభవము, ఉన్నతి, లక్ష్మి అనుగ్రహం అనేది పెరుగుతూ వస్తాయి. లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుంది. ఎప్పుడైతే ఇంటి లక్ష్మి అనగా గృహలక్ష్మి ప్రసన్నం అవుతుందో అప్పుడే లక్ష్మీదేవి కూడా ప్రసన్నత చెందుతుంది అని సాధువు రాజదంపతులకు చెప్తాడు. మరునాడు సాధువు రాజదంపతులకు వీడ్కోలు పలికి రాజమహల్ నుండి వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల తర్వాత రాజుగారికి రాణితో గొడవ జరుగుతుంది. దాంతో రాజు రాణి ఇద్దరు కూడా విడివిడిగా ఉండటం ప్రారంభిస్తారు. రాజుగారు ఒక గదిలో, రాణిగారు ఇంకొక గదిలో విడివిడిగా నిద్రిస్తారు. కానీ రాణిగారు మాత్రం ప్రతిరోజు రాత్రి రాజుగారిని చూడడం కోసం ఆయన పడుకున్న ఒక్కసారి గదిలోకి వెళ్తూ ఉండేది. అయితే శత్రురాజ్యపు గూఢచారి ఒకడు సిపాయి రూపం ధరించి ఆ రాజమహల్లోని ఉండేవాడు. ఈ గూఢచారికి రాజుకు రాణికి మధ్య గొడవ జరిగిందని తెలుస్తుంది. రాజు రాణి విడివిడిగా పడుకుంటున్నారని తెలుస్తుంది. ఇదే మంచి సమయం అని గ్రహించి ఆ గూఢచారి రాజుగారిని చంపి మొత్తం రాజ్యాన్ని దోచుకోవాలని అనుకుంటాడు. ఒకరోజు రాత్రి ఈ గూఢచారి మరికొంతమంది బందిపోట్లతో కలిసి రాజుగారి ఒంటరిగా ఉన్న పడుకున్న గదిలోకి వెళ్తాడు. అప్పుడే రాణి రాజుగారిని చూసి వెళ్ళాలని ఆయన గది వైపుకు వస్తుంది. రాణి చూసి రాజుగారిని చంపడం కోసం కొంతమంది దుండగులు వచ్చారని తెలుసుకొని సైనికులను వెంటనే పిలిచి వాళ్ళను పట్టుకోమని చెప్తుంది. సైనికులు ఆ గూఢచారిని బందిపోటు ముఠాను పట్టుకొని బంధిస్తారు. అప్పుడు రాజుగారు మేల్కొని జరిగిందంతా కూడా తెలుసుకొని రాణికి కృతజ్ఞతలు చెప్తాడు. ఆ సమయంలో రాజుగారికి సాధువు చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి. ఎప్పుడు కూడా భార్యాభర్తలు ఒకే చోట కలిసి పడుకోవాలి, దాని వలన ప్రమాదాలు తప్పుతాయి, ధనధాన్యాలు కలుగుతాయి అని సాధువు చెప్పిన విషయం రాజుకు గుర్తొస్తుంది. సరైన సమయంలో రాణి ఆ దుండగులను పట్టుకొని ఉండకపోతే నా ప్రాణం, ధనం, రాజ్యం అన్నిటినీ కోల్పోయేవాడిని కదా. నిజంగానే నా భార్య దేవతే, లక్ష్మీదేవి స్వరూపమే. నా భార్యను నేను ఎప్పుడు కూడా సంతోషంగా ఉంచాలి, గొడవలు పడకూడదు అని రాజుగారు అనుకొని రాణితో గొడవలు పడకుండా సంతోషంగా జీవిస్తాడు. కాబట్టి భార్యాభర్తలు ఎప్పుడు కూడా విడిగా పడుకోకూడదు, కలిసి నిద్రించాలి. దానివల్ల ప్రమాదాలు తప్పుతాయి, ఇంట్లో సుఖ సంతోషాలు నెలకొంటాయి, గొడవలు రావు, లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల సంపదలు సిద్ధిస్తాయి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఇలా ఈ విధంగా చేయండి.